నేను యెరూషలేమును గురించి ఆనందించెదను, నా జనులను గురించి హర్షించెదను.
ఆ, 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 వినబడు.
రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇక వినబడవు. అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలము నిండని ముసలివారుండరు.
ఆ. కాలము నిండని ముసలివారు ఉండరు.
బాలురు నూరు సంవత్సరముల వయస్సు గలవారై చనిపోదురు
బాలురు నూరు సంవత్సరముల వయసు గలవారై చనిపోదురు.
చనిపోవుదురు. పాపాత్ముడై
అమ్మా మీ అందరు వినాలి ఈ మాటలు. బాలురు ఎవరు, వృద్ధులు ఎవరు, పాపాత్ములు ఎవరు మీకు తెలియాలి వాక్యం. పాపాత్ముడై శాప శాపగ్రస్తుడగు వాడు సహితము నూరు సంవత్సరములు బ్రతుకును.
శాపగ్రస్తుడగు వాడు సైతము సహితము నూరు సంవత్సరములు బ్రతుకును.
శాపగ్రస్తులు ఎవరున్నారు మరి దాంట్లో? ఒక మీ అన్న మాటకు వస్తున్నా, కొత్త ఆకాశం కొత్త భూమి వస్తుంది. అప్పుడు ఈ భూమి ఈ ఆకాశం లయమైపోయింది మీరు అన్నట్టు. అర్థమైందా? నేను అన్నట్టు కాదు, మీరు అన్నట్టు. ఈ భూమి ఈ ఆకాశం లయమైపోయింది. లయమైపోయినాక కొత్త భూమి కొత్త ఆకాశం వస్తే పిల్లలు ఎక్కడున్నారు, వృద్ధులు ఎక్కడున్నారు, శాపగ్రస్తులు ఎక్కడున్నారు, సింహాలు ఎక్కడున్నాయి, గొర్రెలు ఎక్కడున్నాయి, మేకలు ఎక్కడున్నాయి, తోడేలు ఎక్కడుంది మీరు చెప్పాలి. కొత్త ఆకాశంలోకి యేసు ప్రభు వారు ఆకా పరలోకం నుండి గొర్రెల్ని, మేకల్ని, ఎద్దుల్ని తెస్తాడా? పాపాత్ముల్ని శాపగ్రస్తుల్ని కూడా తెస్తాడా? లేకపోతే కొత్త ఆకాశంలోనే పుట్టారా, కొత్త భూమి మీదే పుట్టారా? మరి మీ ఇప్పుడు మీరు వాక్యాన్ని గ్రేడ్ చేసుకోండి. అది చెప్పాలా లేదా? మరి చెప్పాలా? ఈ చరిత్ర తెలవాలా లేదా?
తెలియాలి.
మరి అందుకు తెలియటానికి నేను అడుగుతున్నాను. అందుకు శాపగ్రస్తుడు అయిన వాడు కూడా
నూరు సంవత్సరములు బ్రతుకు.
నూరు సంవత్సరం బ్రతుకుతాడంట. అందులో ఎందులో బతుకుతాడు? కొత్త ఆకాశం కొత్త భూమి వచ్చినాక పాపాత్ముడే అందులో ఎట్ట పుట్టాడు? శాపగ్రస్తుడు వాడికి శాపం ఎందుకు వచ్చింది? వెయ్యేళ్ల పరిపాలన పరిశుద్ధుల పరిపాలన కదా, మరి పాపాత్ముడు అందులో ఎందుకున్నాడు? శాపం వాడికి ఎందుకు వచ్చింది? నూరు సంవత్సరాలు వాడు ఎందుకు బతుకున్నాడు? ఇవన్నీ మీకు అర్థమవుతాయి. అయితే గొర్రె ఎదుట సింహం మేస్తుంది, అమ్మ ఎలుగుబంటులు ఎదుట గొర్రెలు మేస్తాయి.
సింహం కలుసుకో.
ఇలా ఉన్నాయి కదా వాక్యాలు. అయితే మరి గొర్రెల్ని ఎక్కడ తోలుకొచ్చాడు దేవుడు?
తోడేళ్ళను గొర్రె పిల్లలను కలిసి
మేకల్ని ఎక్కడ పుట్టించాడు?
సర్పములు.
సర్పాన్ని ఎందుకు తెచ్చాడు? మళ్ళా కొత్త ఆకాశం కొత్త భూమిలో సర్పాన్ని ఎందుకు తెచ్చాడు? ఇప్పుడు చెప్తే కనుక మీకు వాక్యం
తీసుకురాడు, భూలోకంలో ఉన్నాయి, ఉంటాయి.
మగవాళ్ళు కూడా చెప్పొచ్చా నాన్న? మీరు వినా వినాలి కదా, విని చెప్పాలి. అది నువ్వు కూడా జరిగి నేను పడతాగా.
నాన్నది నాన్నది తలగా పడతా అట్లా. ఇప్పుడు చెప్పండి, వెయ్యేళ్ల పరిపాలనలో శాపగ్రస్తుడు ఉంటాడా? పా పాపాత్ముడు ఉంటాడా? గొర్రెలు మేకలు ఉంటాయా?
అన్నీ కలిసే ఉంటాయి.
పులులు పాములు ఉంటాయా? మీ అందరికి తెలియాలి మరి, అందుకే అడుగుతున్నా నేను. ఇప్పుడు ఎంత ఎంతకాలమో ప్రసంగం, రాకడ ప్రసంగాలు చేసి చేసి నేను వాటిని ఆపేసాను. చర్చోళ్ళకు కూడా అర్థం అవ్వట్లేదు, వాళ్ళకి అక్కాల కాడ నుంచి నేర్పాలి అని సువార్తలు చెప్పాలని సువార్తల కాడ నుంచి స్టార్ట్ చేశాను. అర్థమైందా? మన పేరేంటి అసలు? పుట్టు క్రైస్తవులు. పేరుకి అది నేతి బీరకాయలో నెయ్యి లేదు, పాలకూరలో పాలు లేవు, పెరుగు తోటకూరలో పెరుగు లేదు, క్రైస్తవుల్లో క్రీస్తు లేడు.
అన్నీ కలిసే ఉంటాయి భూమి మీద.
ఇది నిజం. మీ అందరి మీ అందరికి ఏమన్నా తిట్టండి నన్ను, అమ్మా నా అర్థం కాని మాట ఉంటే నన్ను అడగండి. చాటును తిట్టినా ఏం ప్రయోజనం?
మీరే విమర్శించి చెప్పండి.
ఇంకో ప్రతిఫలం సంపాదించుకుంటారు నా గురించి.
మీరే చెప్పండి.
అర్థమైందా? ఇప్పుడు వెయ్యి సంవత్సరాలు ఒకవైపు జరుగుతుంది. నేను నాకు అందించిన ఆలోచన బట్టి ఎక్కడైనా రాకడలో చనిపోకుండా ఎత్తబడకుండా మిగిలిపోయిన గుంపు అక్కడ అక్కడ ఉంటారు. ఇన్ని బిల్డింగుల్లో మనుషులు ఉండరు. యుద్ధాలకు చనిపోయేవాళ్ళు, యాక్సిడెంట్లకు చనిపోయేవాళ్ళు, ఏడేళ్ల పరిపాలనలో ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకొని చచ్చిపోయేవాళ్ళు, వేయించుకోకుండా ఉండి చచ్చిపోయేవాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోతారు.
తెరవబడిన వారు
పరిశుద్ధుల గుంపు ఏడేళ్లకు ముందు ఆయన బోర ఆకాశమందు ఉండి బోర ఊదితే మేఘారూఢుడై వచ్చి ఆ బోర విని భూలోకంలో ఉన్న పరిశుద్ధులు ఎత్తబడతారు.
చెప్పలేదు.
ఒకవేళ ఆ టైంలో చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు కదా మన పితరుల్లో, మనము చనిపోయి ఉంటే సమాధిలో ఉంటే తెరవబడతాయి. వీళ్ళు కూడా మధ్య ఆకాశంలోకి వెళ్ళిపోతారు, ఆకాశానికి వెళ్ళిపోతారు. అప్పుడు భూలోకం వెళ్తిగా ఉంటుందా లేదా?
ఉంటది.
మనుషులు చాలా వరకు చనిపోవుట వెళ్ళిపోవుట చనిపోవుట వెళ్ళిపోవుట జరిగితే అప్పుడు భూలోకం వెళ్తే అవుతుందా లేదా? వెళ్తైతే అప్పుడున్న పరిధిలో ఉన్న అధికారులు ఆ ప్రజలందరినీ ఒకవైపుకు చేర్చి ఒక మందగా పెట్టి ఈ మందని, పరిశుద్ధుల మందను వెయ్యేళ్ల పరిపాలనకి ఒకవైపున దేవుడు స్థాపిస్తాడు.
హల్లెలూయా.
ఈ మాట మీరు ఎక్కడైనా విన్నారా? విన్నారా? విని తెలుసుకోండి, అడిగి తెలుసుకోండి. అది ఒకవేళ వాళ్ళు కనుక మీకులాగా చెప్తే అయ్యో పాపాత్మలు ఎక్కడొచ్చారని అడగండి, గొర్రెలు మేకలు ఎక్కడికి వచ్చినాయి అని అడగండి, పాములు జర్రులు ఎందుకండి అందులో కొత్త భూమి కొత్త ఆకాశంలో. రాజారావు గారు మన దగ్గర లేరు.
కలిసి అన్నీ కలిసి జీవించగలరు.
లేదు లేదు
అర్థమైందా? ఇప్పుడు కొత్త భూమి కొత్త ఆకాశం వచ్చినాక పాములు, జర్రులు, పాపాత్ములు అందులోకి వెళ్తానికి అవకాశం లేదు.
లేదు.
నా వాడి కళ్ళు అట్ట జిగేలు అన్నాయి అనమాట. నేను వాడికి చెప్తే ఏమన్నాయో తెలుసా, చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. నేను ఎప్పటి నుంచో వాళ్ళు మేము మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అప్పుడు నేను వాడు చెప్పిన మాటలకి నేను తీసి ఈ మాటలు అడిగాను. పాములు ఎక్కడున్నాయి, జర్రులు ఎక్కడున్నాయి అంటే అందులో ఉంటాయి అంటున్నాడు. ఎలా ఉంటాయి? శపించబడిన నేల మీద పాములు ఉన్నాయి, జర్రులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పుల్లు ఉన్నాయి కదా. మరి శపించబడినటువంటి నేల అది పరిశుద్ధుల పరిపాలన, కొత్త భూమి కొత్త ఆకాశమే. అయితే కొత్త ఆకాశంలో కొత్త భూమిలోకి పాపాత్ములు ఎందుకు వెళ్ళారు? పాములు ఎందుకు వెళ్ళినాయి? గొర్రెలు ఎందుకు వెళ్ళినాయి? మేకలు ఎందుకు వెళ్ళినాయి? ఖచ్చితంగా ఇప్పుడు తెలవాలి అని నేను దాన్ని పెట్టి కూర్చున్నా. అచ్చరం అచ్చరం తెల్లవారులు చదివాడు నిద్రపోకుండా. ఆ మాట దేవుడు ఈ మాటకి మాట్లాడటానికి అవకాశం లేదు. మీరు కూడా అర్థం చేసుకోండి, ఈ భూమి మీదే వెయ్యేళ్ల పరిపాలన జరుగుతుంది. అర్థమైందా? ఈ భూమి అంతరించిపోయేది ఎప్పుడు అంటే వెయ్యేళ్ల పరిపాలన అయిపోయినాక తీర్పు జరగాలి. పరిశుద్ధులకి బహుమానాలు ఇవ్వాలి. అర్థమైందా? అందుకని ఈ భూమి ఈ ఆకాశాన్ని ఉన్న పర్వతాలు సముద్రాలు మైనము వలె కరిగిపోతాయి, మైనము వలె కరిగిపోతాయి. ఎప్పుడన్నా విన్నారా ఈ మాట? కొండలు పర్వతాలు ఎక్కడెక్కడ ప్రపంచంలో ఉన్నాయో అవన్నీ లయమైపోవును గాక. లయము అంటే కనపడవు, లయము అంటే కనపడవు. ఆ తర్వాత హబక్కూకులో ఉంది, మొదటి అధ్యాయంలో ఉంటాయి. అక్కడ పర్వతాలు మైనము వలె కరిగిపోతాయి, సముద్రాలు మైనము వలె కరిగిపోతాయి అని ఉంది. ఆ వాక్యం ఈ భూమి మీద జరుగుతాయి. ఆ వాక్యాలు పావులమ్మ లేదు ఇక్కడ, మరియమ్మ లేదు ఇక్కడ. ఎక్కడెక్కడికి వెళ్తున్నారో అడుగుతాను తర్వాత, వెళ్ళొచ్చినాక ఏమన్నా తెమ్మంటాను. అర్థమైందా? కనుక మీ అందరూ సంతోషంగానండి. నేను సంతోషంగా ఉన్నా, మీరు సంతోషంగా ఉన్నారు కదా. ఈ వార్త మీకు తెలిస్తే సంతోషం కదా. వెయ్యేళ్ల పరిపాలన కూడా ఈ భూమి మీదే జరుగుతుంది. అందుకని అప్పుడు ఏం జరుగుతుంది అంటే గొర్రెలు మేకలు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, కానీ అవి ఇవి కలిసి మేస్తాయి. ఇప్పుడు కలిసి మేత్తనయా? కలిసి మేత్తనయా? సమాధానం పులులు, మేకలు, సింహాలు మేత ఒక్కసాటే ఒక అరణ్యంలో మేత్తనయా?
గొర్రెలుగా సింహాలుగా కాదు.
మెయ్యు. ఎందుకని? పులి నోట సింహం నోట పడితే చంపేస్తాయి కాబట్టి మేకలు వేరుగా ఉంటాయి, గొర్రెలు వేరుగా ఉంటాయి, సింహాలు వేరుగా ఉంటాయి, పులులు వేరుగా ఉంటాయి కదా. అయితే ఇక్కడ అలాగల్లా సింహము గడ్డి మేస్తుంది. ఎందుకని? దానికి విషము లేదు. ఇప్పుడు మీకు అర్థమైందా? దానికి విషము ఎప్పుడు లేదు, ఇప్పుడు ఉంది. వెయ్యేళ్ల పరిపాలన భూమి మీదకి వచ్చినాక, యుద్ధాలు ఇవన్నీ జరిగి ఆగిపోయాక, ప్రపంచంలో ఎక్కడో నలుమూలల ఉన్న ప్రజలు ఒకవైపున దేవుడు ఏర్పాటు చేసి వాళ్ళకున్న ప్రపంచాన్ని ఒకవైపున పెట్టి పరిశుద్ధుల పరిపాలనకి పాపాత్ముల పరిపాలనకి దగ్గర దాపులో లేకుండా వేరు వేరు చేస్తున్నాడు. అందుకని ఇక మనిషిని చంపటానికి వీలు లేదు. శాపం తొలగిపోయింది, పాపం తొలగిపోయింది. కనుక సింహము మనిషిని పీక్కు తినటానికి, గొర్రెని పీక్కు తినటానికి వీలు లేదు. కనుక సింహము గడ్డిని మేత్తది. ఉందా లేదా మాట? ఇప్పుడు మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, చదువు లేని వాళ్ళకి అర్థమవుతుంది.
సింహం సింహము ఎద్దువలే గడ్డి తినును.
ఆ వచనం కూడా చెప్పండి వాళ్ళకి.
ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. అరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఏమనుంది?
ఇరవై ఐదో వచనం. తోడేళ్లును గొర్రె పిల్లలను కలిసి మేయును.
కలిసి మేయును,
సింహము ఎద్దువలే గడ్డి తినును.
సింహము ఎద్దువలె గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారముగును.
సర్పమునకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆ ఆ ఆ అద్దుగో ఆ పరిశుద్ధ పర్వతము అనగా వెయ్యేళ్ల పరిపాలన. అర్థమైందా? పరిశుద్ధులు అందులో నివాసం చేస్తారు. కాబట్టి ఇక ఈ మనుషుల్లో పాములు ఉంటాయి. వేరే పట్టణాల్లో ఆ మనుషులందరూ గ్యాదర్ చేసి ఒకవైపున భూలోకంలాగా ఉంచుతాడు.